Hi hello welcome back. Chicken ghee roast ఇలా చేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. పప్పు అన్నం, సాంబార్ అన్నం సైడ్ డిష్గా బాగుంటుంది. ఈవెన్ వెజ్ పలావ్, కుష్కాకి చాలా టేస్టీగా ఉంటుంది. Easy and tasty. Chicken ఇక్కడ నీట్గా వాష్ చేశాను. హాఫ్ కేజీ ఉప్పు, పసుపు, ఒక స్పూన్ నూనె వేసి చేత్తో బాగా మిక్స్ చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చికెన్ కూడా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. మనం మిక్సీకి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేయండి. Thirty minutes to one hour marinate చేసుకోండి. ఆనియన్, టమాటో ఇంకేమీ వేయను. జస్ట్ ఈ మసాలా పేస్ట్, గీ వేసి మనం అంతా ఈ చికెన్ని రోస్ట్ చేస్తున్నాం. Five to six spoons ghee వేసి మనం చికెన్ మ్యారినేట్ చేసాం కదా, అది కూడా వేసి బాగా ఫ్రై చేయండి. మీడియం టు లో ఫ్లేమ్ బాగా ఫ్రై చేసుకోండి చికెన్ ఉడికేదాకా. ఇక్కడ జీడిపప్పు, కరివేపాకు గీలో వేయించి వేస్తున్నా. కొంచెం కొత్తిమీర అది కూడా వేసి మిక్స్ చేసేయండి. టేస్టీ అయిన chicken ghee roast ready. Thanks for watching.